పబ్లిక్ను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం పబ్లిక్ టాక్లు తీసుకున్న తర్వాత ఏం జరిగిందంటే నిజంగా ఆ యుద్ధ వాతావరణంలోకి పోతున్న నేపథ్యంలో జనాలు భయాందోళనకు కోరయరేమో భయపడుతున్నారేమో అని నేను అనుకున్నా వాస్తవానికి కానీ ఆ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది గ్రౌండ్ లెవెల్లో చాలామంది యువకులతో పాటు సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఎస్ మేమందరం యుద్ధానికి సిద్ధం అని ఒకసారి ఆ వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తే నేను కొంత పబ్లిక్ టాక్ తీసుకోవడం జరిగింది నిన్న మీకు అవి చూపిస్తా సో జనాలు ఎట్లా రియాక్ట్ ఒకసారి మీకు అర్థమవుతుంది ఆయన తీసుకునే నిర్ణయాలు నా భవిష్యత్ ఒకప్పుడు మనం పోనీపెట్టిన పాపానికి పాకిస్తాన్ దేశము ఈ రోజు మన దేశాన్ని ప్రపంచంలో సో పోనియా విడిచిపెట్టిన పాపానికి ఇట్లా ఎత్తున్నా అంటున్నాను కోల్పోయింది మరి అదే చిన్న పిల్లలు భార్య ఇది న్యాయమా ఇదే పాకిస్తాన్ యొక్క విధానం మన భారతదేశంలో ఉన్న ప్రతి ముస్లిం పౌరులు కూడా మన యుద్ధానికి సపోర్ట్ చేస్తున్నారు ఒక యువకుడి కంటే ఎక్కువ ఆలోచన ఉంది మీకు మేము అర్థం చేసుకుంటాం కానీ ఇక్కడ ఎవరైనా యుద్ధం కోరుకుంటే వచ్చేది అర్థమే కదా చాంది కాదు కానీ కొంతమంది కాదు నీ యుద్ధం అని అంటే దేశాల మీద యుద్ధం కోరుకుంటలేదు భారతదేశము తీవ్రవాదుల నా సిబ్బయ జీవనవాదం అనేది ప్రపంచంలో ఉండకూడదు ప్రపంచ దేశాలు అన్ని అంటున్నాయి మేము ప్రతి దేశం నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాము భారతదేశానికి జీవనవాదులు ఎప్పుడైనా సరే తీవ్రవాదులే నీ హిందువులు కానీ ముస్లింస్ కానీ అది కాదు కదా పాకిస్తాన్ ఎప్పుడు ఒక ఫుడ్లో ఉంటది తెలుగు మనకు టీవీలోనే వస్తలేదు భీకరమైన యుద్ధాలు స్టార్ట్ చేస్తున్నారు మన ఇండియాలో మన పాన్ మీద కాల్పులు జరుగుతుంది కదా తెలంగా రెండు గంట దాకా రెండు గంటల నుంచి మరి ఆది కనిపిస్తలేదు కదా ప్రపంచానికి వాళ్ళ కవు పిచ్చెరాలు కనిపిస్తలేదు సో యుద్ధానికి మేము సిద్ధం అని అంటుర్రు రాజకీయాలు గారి మా కేసీఆర్ మా తెలంగాణ నుంచి మా కేసిఆర్

సో ఇట్లా యావత్ భారతం మొత్తం కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజెస్ సో ఏ ఏజ్లో ఉన్నా సరే మేము యుద్ధాన్ని సిద్ధం ఇప్పుడు మమ్మల్ని బార్డర్ పంపిస్తారా చెప్పురి మేము బార్డర్ పోతామంటారు అంటే నేను నిజంగా యుద్ధం అనగానే భయవా భయభ్రాంతులకు గురవుతున్నాము భయాందోళనకు గురవుతున్నాము అని చెప్పేసి అనుకున్నాను నేను యువత ఉంటాయి కాబట్టి అవసరం లేదు మేము అంటలేము మేము ముందు ముస్లిం మేము అంటలేము వాళ్ళు కూడా అంటలేరు వాళ్ళు కూడా పాకిస్తాన్ వ్యతిరేకిస్తారు మేము కూడా సిద్ధమే మాకు వేరే ఆలోచన ఏం లేదు మా ఇండియాలో ఉన్నాం అందరికి ఇండియన్స్ ముస్లిమ్స్ అయినా మేమైనా ఇంతలో అయినా ఇండియన్స్ ఓన్లీ దాని గురించి మేము వాళ్ళ వాళ్ళతో మేము మాత్రం మేము పోరాడాలని సిద్ధం సో సార్ తో మాట్లాడుతుంటే మనకు కూడా గుర్తు బాక్స్ వస్తున్నాయి యువకుల వై ఉండి మనం నిరాక ఇప్పటికి ఇప్పుడు యుద్ధం వచ్చిన అన్న భారత ఇప్పటికైనా సిద్ధమే అంటున్నారు యాభై ఐదు ఏళ్ళు నేను ఇప్పటికి నేను కూడా సిద్ధమే బార్డర్ అట్టుండు అంటే ఇది ఎక్కడ మార్మూలు తెలంగాణలో ఒక సిద్ధిపేట లాంటి ప్రాంతంలో తీసుకున్నటువంటి పబ్లిక్ బయట ఇది అంటే ప్ర భారతదేశంలో ప్రతి చోట ప్రతి భారతీయుడు కూడా వాటి మొత్తం దేశమంతా యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ప్రతి భారతీయుడు బార్డర్ నిలబడి ఫీల్ అవుతారు ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఉన్నా కూడా బార్డర్ మీద నిలబడితే కదా గూస్ బంప్స్ ఆ ఉద్రిక్తత ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో అట్లా ఫీల్ అవుతురు జనాలంతా కూడా యుద్ధానికి మీరు సిద్ధమంటారు నిజంగా ఈ నూరు నూట ముప్పై కోట్ల ప్రజలు ఎంతమంది ఉన్నారో వంద కోట్లు దాటిపోయారు అంతా ఇట్లా ఒకేసారి దండ పట్టి నడుచుకుంటూ పోతే ఆ తొక్కుకుంటూ పోతే నలిగిపోతుంది పాకిస్తాన్ ఈ వంద కోట్ల మంది ప్రజలు ఒక్కసారి ఇట్లా నడుచుకోవడా పోతేదాలు ఏం చేసిన అవసరం లేదు ఇట్లా నడిచే వాళ్ళు తొక్కుండే చచ్చిపోతారు కొడుకులు సో భారతదేశం మొత్తం కూడా ముక్త కంఠంతో యుద్ధానికి సపోర్ట్ చేస్తుంది భారత సైన్యానికి సపోర్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర బలగాలకి సపోర్ట్ చేస్తుంది భారత్ యావత్ భారతం మొత్తం ఇంకా దీంతోపాటు యావత్ అధినేతలు కూడా అందరు కూడా భారతదేశానికి మద్దతు పలుకుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం సో చైనా లాంటి దేశం కూడా కాస్త ఇటుగా ఆలోచిస్తుంది చైనాకు సంబంధించిన నాయకుడు కూడా ఏదో ఫోన్ కూడా వేసినట్టు మోడీ కన్నా కూడా వినబడుతుంది ఏమైనా వాయిస్ వస్తుందా సో చైనా అధ్యక్షుడు కూడా మన ప్రధాని మోడీ గారికి కాల్ చేసినట్టుగా ఇప్పుడే ఉదయం నుంచి అయితే కొన్ని వార్తలు ఏదో వస్తున్నాయి సో అది అధికారికంగా మనకు ప్రకటించాల్సి ఉంది సో ఒక పర్టికులర్ ప్రాంతంలో దాడి ఏదని చెప్పి చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది సో ఏ రకంగా చూసుకున్నా అటు వాళ్ళు ఏదో ఆ చైనా నుంచి తెచ్చుకున్న అంతా ఇక చైనా మాల్ ఎట్లుడో తెలుసు కదా భారతదేశంలో కూడా ఉంటుంది అంత పుట్టుకుమంటుంది సో అట్లా వాళ్ళ రాడార్లు వాళ్ళ వ్యవస్థ అంతా తిప్పికొట్టే పరిస్థితులు అయితే పాకిస్తాన్ లేదు సో ఇంకొక మేజర్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకేని కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అయితే భారత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగానైతే వార్తలు వస్తున్నాయి సో ఇదే సరైన సందర్భం సో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయిందిగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇక మళ్ళీ ఎప్పుడు సాధ్యం కాదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది ఆ దాంట్లోకి మన సైన్యం కనుక దూసుకెళ్ళి ఆ పీఓకేని అట్లా స్వాధీన స్వాధీనం చేసుకుంటే జన సమస్యలు అనేది తగ్గే అవకాశం ఉంది వాళ్ళు కొంత చొచ్చుకొచ్చి రావడం వల్ల ఇప్పుడు ప్రతిసారి కవింపు చర్యలు చేపడుతున్నారు సో ఆ పీఓకని కూడా స్వాధీనం చేసేసుకుంటే మనకు సమస్యలు ఉండే అవకాశం అయితే లేదు సో ఇట్లా ఒకసారి చూసుకుందాం పాక్ బరితెక్కింపు మరోసారి దాయాది దుస్సాహసం ఇరవై ఆరు ప్రాంతాలే లక్ష్యంగా వందకు మించి డ్రోన్లు డ్రోన్లతో దాడి మీరు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్స్ చూస్తూనే ఉన్నారు సో బట్ ఇక్కడ కూడా క్లియర్గా కొన్ని మీకు సోషల్ మీడియాలో వచ్చే ప్రతి వార్త కాకపోవచ్చు ఏదో దాడులకు సంబంధించి ఆ మిస్సైల్స్ ఈ కొన్ని నిజాలు ఉంటాయి కొన్ని పాత ఏవో విజువల్స్ ఉండొచ్చు ఎడిటెడ్ ఉండొచ్చు రకరకాలు ఉండొచ్చు సో అన్నీ నమ్మకూరి సో చీకటి పడగానే అటాక్ షురు భారత మిలిటరీ ఎయిర్పోర్ట్లు పౌరుల లక్ష్యం అలర్ట్ అయిన ఇండియన్ ఆర్మీ అన్ని డ్రోన్లను నిలమట్టం చేసిన ఎయిర్ డిఫెన్స్ సరిహద్దు రాష్ట్రాల్లో సైరన్ మోతా అని చెప్పేసి కూడా మనం వార్త చూస్తున్నాం ఫిరోజ్పూర్లో డ్రోన్ దాడిలో దగ్ధమవుతున్న అవుతున్న కారు ఫిరోజ్పూర్లో అరవై కచ్లో పదిహేను పఠాన్కోట్లో పది శ్రీన శ్రీనగర్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఒక పది రాజస్థాన్లో ఒక పది గుజరాత్లో పది జైస్ జైసల్మేర్లో ఒక తొమ్మిది అమృత్సర్లో నాలుగు డ్రోన్ల కూల్చిపేత సో మన భారత ఆర్మీ కూల్చేసినటువంటి డ్రోన్ల సంఖ్య వివిధ ప్రాంతాలు సో ఇక్కడ అంతర్జాతీయ భాగస్వాములు సహకారం అందించండి రుణాల కోసం ఎక్స్లో పాకిస్తాన్ పోస్ట్ అడ్కుంటుంది పాకిస్తాన్ దరిద్రులు అడకదిన బతుకులే కదా అవి అంతర్జాతీయ భాగస్వాములు జనంతో సాయం అందించు రుణాల కోసం యక్సుల పోస్ట్ చేసి తార రాయినా మీకు పైసలు తో బతుకులు ఎడ అకౌంట్ హ్యాక్ అయ్యిందంటూ బుక్ అయింపు మళ్ళా భిక్షమెత్తుకునేందుకు ఇదొక మార్గమా అని పిఐబి అంటుంది రంగంలోకి టెరిటోరియల్ ఆర్మీ ఆర్మీ చీఫ్కు అధికారాలు అప్పగించిన కేంద్రం ఈ టెరిటోరియల్ ఆర్మీ అంటే ఏందో మనకు ఐడియా లేదు ఒక్కసారి చూద్దాం సో టెరిటోరియల్ ఆర్మీ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా టెరిటోరియల్ ఆర్మీ ఈజ్ ఏ రిజర్వ్ ఫోర్స్ విత్ ద ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్స్ ఎస్టాబ్లిష్డ్ బై ద టెరిటోరియల్ ఆర్మీ యాక్ట్ ఆఫ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సో టెరిటోరియల్ ఆర్మీ యాక్ట్ అని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అనే యాక్ట్ ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి రిజర్వ్డ్ ఫోర్స్ ఆర్మీ అంటే మన ఇండియన్ ఆర్మీలోనే రిజర్వ్డ్ ఫోర్స్ అన్నట్టు ఇది దీన్ని ఇప్పుడు రంగంలో తీస్తారట ఇట్ సర్వ్సైజ్ ఏ సప్లిమెంటరీ ఫోర్స్ టు ద రెగ్యులర్ ఆర్మీ ప్రొవైడింగ్ యూనిట్స్ ఫర్ ఇంటర్నల్ సెక్యూరిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ కెన్ బి కాల్డ్ అపాన్ ఇన్ టైమ్స్ ఆఫ్ వార్ ఆర్ నేషనల్ ఎమర్జెన్సీ ఎప్పుడన్నా జాతీయ విపత్తులు ఏర్పడినప్పుడు ఎప్పుడన్నా యుద్ధాలు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళని వినియోగిస్తారు అట్లాంటి టెరిటోరియల్ ఆర్మీ కూడా రంగంలోకి దిగబోతోంది సో టీఏ ఆఫీసర్స్ ఆర్ గ్రాంటెడ్ కమిషన్ బై ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఆర్ కన్సిడర్డ్ గెజిటెడ్ ఆఫీసర్స్ లైక్ దీస్ ఇన్ ద రెగ్యులర్ ఆర్మీ సో టెరిటోరియల్ ఆర్మీ అంటే ఇంకా పవర్ఫుల్ సో ఈ రిజర్వ్డ్ ఆర్మీ అనట్టు సో ఆర్మీ చీఫ్కు అధికారులు అప్పగించిన కేంద్రం సో కేంద్రం అధికారులు అప్పగించేసిందిగా డూ వాట్ ఎవర్ యూ వాంట్ మీ స్ట్రాటజీస్ మీ మీరు దున్నుకోరి మీరు ఎట్లా అటాక్ చేస్తారో అట్లా చేయరి మీ యుద్ధం మీ ఇష్టం అన్నట్టుగా వాళ్ళకైతే ఫుల్ పవర్స్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఇప్పటి నుంచి టెరిటోరియల్ ఆర్మీ రంగంలోకి ఎదిగబోతుంది ఇక పాకిస్తాన్ వాళ్ళు కొడుకులు నార్మల్ ఈ ఆర్మీకి ఎత్తట్టుకోలేకపోతురు అసలు ఆర్మీ కాదు పోలీసులు కాదు కానిస్టేబుల్ కాదు బుడ్డోడు భారతదేశంలో బుడ్డోడు జర్రత సబ్జెక్ట్ చేసిన బుడ్డోని పంపించినా కూడా ఉత్సవించినట్టు పాకిస్తాన్ని గట్టిగా ఇదో వీడియో ఇందాక మార్నింగ్ న్యూస్ స్టార్ట్ అయ్యే ముందు వీడియో స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో కనిపించింది మన హైదరాబాద్లో సమ్ వేర్ ఎక్కడో పాకిస్తాన్ ఫ్లాగ్ వేస్తే ఒక పిల్లగాడు ఎట్లా దొక్కుతుంటుందని అంటే అంటే వాళ్ళ లోపల ఆ ఫైర్ కనిపిస్తుంది ఆ ఫీల్ అనిపిస్తుంది అందరు నార్మల్ నడుచుకుంటూ పోతుంటే మనకి అది కనబడితే వాళ్ళ అమ్మ దొరకబట్టి గుంజుకపోతుంటే కూడా ఇట్లా ఇట్లా దొక్కుతున్నాడు వాళ్ళ లోపల పాకిస్తాన్ అంటే ఎంత ద్వేషం నిండిపోయిందో చూడు ఒకసారి సో మీరు సంపాదించి ఏంద్రా బాబు పాకిస్తాన్లో అంటే మొత్తం ప్రపంచ దేశాలలో అందరం హృదయాలలో ద్వేషాన్ని సంపాదించారు ఆటకదినే పరిస్థితికి వచ్చారు ఓ పాకిస్తాన్ మరోసారి రెచ్చగొట్టే దాడికి పాల్గ పాల్పడింది వరుసగా రెండో రోజు కవ్వింపు చర్యలకు దిగింది శుక్రవారం చీకటి పడగానే వందకు పైగా డ్రోన్లు పాకిస్తాన్ ప్రయోగించింది ఉత్తరాన కాశ్మీర్లోని బారాములా నుంచి పశ్చిమాన గుజరాత్లోని భజ్బ్ వరకు సుమారు ఇరవై ఆరు లొకేషన్లను టార్గెట్ చేసుకుని డ్రోన్ అటాక్కు ప్రయత్నించింది ఇందులో భారత సైనిక సావరాలతో పాటు పౌరుల నివాసాలను గురిపెట్టినట్టు తెలిసింది ముందుగా జమ్మూలో డ్రోన్ కదలికలు గుర్తించిన భారత బలగాలు వెంటనే అలర్ట్ అయ్యాయి సరిహద్దు వెంట ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అలర్ట్ చేసింది పాకిస్తాన్ డ్రోన్లను ఎక్కడికక్కడే ధ్వంసం చేసి నెలకొల్చింది బారాముల్లా శ్రీనగర్ అవంతిపూరా నగ్రోటా జమ్మూ ఫిరోజ్పూర్ పఠాన్కోట్ పజల్కా లాల్గఢ్ జట్టా జైసల్మేర్ బార్మర్ బుజ్ కుర్చెట్ లఖీ టార్గెట్ చేసుకుని పాకిస్తాన్ దాడులకు తెగబడింది ఆకాశంలోనే ధ్వంసం చేసిన ఓ డ్రోన్ శకలాలు పంజాబ్లోని ఫిరోజ్పూర్లో కూలిపోయాయి ఇవి నివాస ప్రాంతాలపై పడడంతో కనీసం ముగ్గురు గాయపడినట్టు తెచ్చింది డ్రోన్లని మనోళ్ళు మన భారత ఆర్మీ విజయవంతంగా కూల్చేసింది కాకపోతే కూల్చినప్పుడు కొన్ని నివాస ప్రాంతాల మీద పడి కొంత పౌరులు కూడా గాయపడినట్టుగా కూడా తెలుస్తుంది ఇకైతే త్రివిధ దళాధిపదులతో మోడీ భేటీ కూడా అయ్యారు అండ్ ఇక్కడ అసలు ఫస్ట్ ముచ్చట చెప్పుకోవాల్సింది పద్నాలుగు మంది ముష్కరలు మట్టబెట్టి తెలుగు జవాన్ మురళి నాయకు వీరమరణం పొందిండు వీర వీరుడు భారతదేశ వీరుడు పో ఒక్కడు పోలే పద్నాలుగు మందిని తీసుకొని పోయాడు పాకిస్తాన్ పద్నాలుగు మందిని కథం పెట్టి వీరమరణం పొందిండు తెలుగు జవాన్ నాయక్ సో సెల్యూట్ చెప్పాల్సిందే కింద ఏం జరిగిందా ఇక భారత్ పాకిస్తాన్ వివాదంతో మాకు సంబంధం లేదని అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ అంటుండు సో అమెరికా కనుక సైలెంట్గా ఫండింగ్ ఇస్తుందేమో అని చెప్పేసి ఏదైతే ఐఎంఎఫ్ఓలు వన్ బిలియన్ డాలర్ సమ్ యూఎస్ డాలర్స్ ఎంతనూ ఫండ్ రిలీజ్ చేసినట్ట పాకిస్తాన్కి సో అది మరిగా అమెరికా కావాలని ఇండైరెక్ట్గా ఇది చేస్తుంది అని చెప్పేసి అయితే చర్చ నడుస్తుంది అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ మాత్రం ఇది మాకు సంబంధం లేదని అని ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి చైనా అంటుంది సింధు జలాల విషయంలో మేమేం చేయలేమని ప్రపంచ బ్యాంక్ చెప్తుంది మేము మధ్యవర్తిత్వం మాత్రమే వర్తిస్తామని ప్ర రాష్ట్రాలకు ఎమర్జెన్సీ పవర్స్ అని కేంద్రం సో రాష్ట్రం దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఇఫ్ అవసరమైతే సిచ్యువేషన్ అట్లా ఏమైనా డిమాండ్ చేస్తే ఎమర్జెన్సీ విధించుకునే అవకాశాన్ని ఆ పర్టికులర్ రాష్ట్రం వరకు ఆ అవకాశాన్ని హక్కుని దాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకైతే ఇచ్చేసింది ఆ పవర్స్ని సో ఏడుగురు ఉగ్రవాదుల చొరపాటుకు యత్నం జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో హతమార్చిన భారత సైన్యం సో భారత్పై టర్కీ డ్రోన్లతో పాక్ దాడి ఏం చేసి టర్కీ డ్రోన్లతో దాడి చేసిర్రు నాలుగు వందల డ్రోన్లతో ముప్పై ఆరు ప్రాంతాలను టార్గెట్ చేసిన పాకిస్తాన్ సివిల్ విమానాలను అడ్డుపెట్టుకుని దాడులు ఇక్కడ మనం ఈ పాకిస్తాన్ యొక్క బిచ్చబత్తుకుని ఒకసారి మనం మాట్లాడుకోవాలి సివిల్ విమానాలను అడ్డుపెట్టుకుని దాడులు సామాన్యులు ఆధ్యాత్మిక కేంద్రాలపైన అటాక్ కర్నల్ సోఫియా కురేషి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ విదేశాంగ సెక్రటరీలు మిశ్రీ సో వీళ్ళు ఏం చేస్తారు పౌర విమానాలను అడ్డు పెట్టుకొని వాస్తవానికి గగనతలాన్ని మూసేసినాం మేము అని చెప్పేసి మనం బొరిడి కొట్టించుకుంటా పౌర విమానాలను సేవలు కొనసాగిస్తారు ఇక్కడ వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ మీదికెళ్ళి ఇట్లా విమానాలు పోతూ ఉంటాయి కదా సో విమానాలు పోతూ ఉంటే మనం జనరల్గా మనం దాడి చేస్తుంది భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేస్తున్నాం మనం అక్కడి రియాక్షన్ వాళ్ళ సైనికుల నుంచి రా వస్తుండొచ్చు బాబే పాకిస్తాన్ ఆర్మీ వేరు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు వేరు భారతదేశం ఉగ్రవాద స్థావరాల మీద ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేయాలనుకుంటుంది పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ పాకిస్తాన్ ప్రజల మీద కానీ దాడి చేయాలని భారత ప్రభుత్వం అనుకుంటలేదు సో అది రాంగ్ మెసేజ్ అవుతుంది కాబట్టి కానీ వాళ్ళే కవింపు చర్యలకు పాల్పడుతూ పాకిస్తాన్ ఆర్మీ మన మీద పెద్ద చేస్తూ పౌర విమానాలు పోయే మార్గం నుంచి మనకిగా గగనతల నుంచి మన మీద ఫైట్ చేసే ప్రయత్నం చేస్తారు ఒకవేళ మనం తిప్పికొడితే అక్కడ ఏదైనా పౌర విమానానికి అటాక్ అయ్యింది అనుకో మనం కొట్టి కొట్టింది అక్కడ జనాలు చచ్చిపోతే ప్రపంచ దేశాల ముందర భారత్ దోషిగా నిలబెట్టే ప్రయత్నం పాప పాకిస్తాన్ ప్రజల అండ్ వీరే ఇథియోపియా ఫ్లైట్లు నడుస్తున్నాయి అంటే ఇంకొకటో రెండో ఫ్లైట్లు నడుస్తున్నాయి ఏదన్నా ఒక ఫ్లైట్ను వీలైతే వాళ్ళే చేసి భారత్ మీద నిపుణు నెట్టేసే ప్రయత్నం కూడా జరుగుతుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే అమాయకమైన ప్రజల ప్రాణాలు బలి తీసుకుంది భారత ప్రభుత్వం ఐదు వందల మందితో వెళ్తున్న ఫ్లైట్ను నేల కూల్చేసింది అని ఏదో ఈ దొంగేడుపులు లేడవాలని పాకిస్తాన్ భావిస్తున్నట్టుగా నాకైతే అర్థమవుతుంది సో ఇక్కడ గగనతలం పౌరుల గగనతలం పౌరుల విమానాలు అడ్డు పెట్టుకొని దాడులు చేయడానికి అయితే పాకిస్తాన్ ఏదో నక్క బుజ్జు పెడుతుంది స్ట్రీట్ ఫైట్ చేయరాదు కదా స్ట్రీట్ డాగ్స్ కదా వాళ్ళు సో అది అట్లే ఉంటుంది ఈ రోజులాగే ఈరోజు కూడా యుద్ధ వాతావరణానికి సంబంధించి పాకిస్తాన్తో యుద్ధానికి సంబంధించిన వార్తలే ప్రధాన అంశంగా మనం చూస్తున్నాం సో ఈ యుద్ధం ముగిసే వరకు కూడా సో ఈ కవ్వింపు చర్యలు ఆగినంత వరకు ఈ వార్తలు వస్తూనే ఉంటాయి సో రోజు రోజుకి పరిస్థితులు అనేది చాలా యుద్ధ వాతావరణకి ఉద్రిక్త వాతావరణంలోకి అయితే వెళ్ళిపోతున్నాయి సో ఒక రకంగా మనం అనుకున్నాం ఆ దేశమంతా భయాందోళనతోడుందేమో అని అనుకున్నాం కానీ మనం కొంత పబ్లిక్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం పబ్లిక్ టాక్లు తీసుకున్న తర్వాత ఏం జరిగిందంటే నిజంగా ఆ యుద్ధ వాతావరణంలో పోతున్న నేపథ్యంలో జనాలు భయాందోళనకు కోరేమో భయపడుతున్నారేమో అని నేను అనుకున్నా వాస్తవానికి కానీ ఆ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది గ్రౌండ్ లెవెల్లో చాలామంది యువకులతో పాటు సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఎస్ మేమందరం యుద్ధానికి సిద్ధం అని అంటారు ఒకసారి ఆ వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తే నేను కొంత పబ్లిక్ టాక్ తీసుకోవడం జరిగింది నిన్న మీకు అవి చూపిస్తాను సో జనాలు ఎటర్ రియాక్ట్ అయితే ఒకసారి మీకు అర్థమవుతుంది ఇగో ఎందుకంటే సీనియర్ సెటిన్స్ మేమే కానీ ఇందర్ మోడీ గారికి సపోర్ట్ చేయవలసిందే ఆయన తీసుకునే నిర్ణయాలు నా భూతో ఉన్న భవిష్యత్ ఒకప్పుడు మనం పోనీ అని విషపెట్టిన పాపానికి పాకిస్తాన్ దేశము ఈ రోజు మన దేశాన్ని ప్రపంచంలో సో పోనీ విడిచిపెట్టిన పాపానికి ఇట్లా ఎత్తున అంటుండేది ఆ రోజుల్లోనే బద్దం కూడా పోయింది మరి అదే చిన్న పిల్లలు బాలేమమ్మ బద్దలం గమ్ము పెట్టారు ఇది న్యాయమా ఇదా పాకిస్తాన్ ఒక విధానం మన భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిం పౌరులు కూడా మన యుద్ధానికి సపోర్ట్ చేస్తుండగా ఒక యువకుడికంటే ఎక్కువ ఆలోచన ఉంది మీకు మేము అర్థం చేసుకుంటాం కానీ ఇక్కడ ఎవరైనా యుద్ధం కోరుకుంటే వచ్చేది అర్థమే కదా చాంది కాదు కానీ కొంతమంది మనపాయి కాదు నీవు యుద్ధం అని అంటే దేశాల మీద యుద్ధం కోరుకుంటలేదు భారతదేశము తీవ్రవాదాలు అని నా సిబ్బయ తీవ్రవాదం అనేది ప్రపంచంలో ఉండకూడదు ప్రపంచ దేశాలు అన్ని అంటున్నాయి మేము ప్రతి దేశం నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాము భారతదేశానికి తీవ్రవాదులు ఎవరైనా సరే తీవ్రవాదులే నీ హిందువులు కానీ ముస్లింస్ కానీ అది కాదు కదా పాకిస్తాన్ ఎప్పుడొకెందు ఉంటది కావాలని కమి ఇప్పుడు మనకు టీవీలో వస్తలేదు భీకరమైన యుద్ధాలు ఆర్మీ మీద కాల్పులు జరుగుతుంది కదా తెల్ల దాకా ఒంటి గంట దాకా రెండు గంటల నుంచి మరి అది కనిపిస్తలేదు కదా ప్రపంచానికి వాళ్ళ కల్ప చర్యలు కనిపిస్తలేదు సో యుద్ధానికి మేము సిద్ధమని అంటారు

ఇగో ఇక్కడ ఒక వ్యక్తి ఇగో యుద్ధానికి మేము సిద్ధం ఇది సో ఇట్లా యావత్ భారతం మొత్తం కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజెస్ సో ఏ ఏజ్లో ఉన్నా సరే మేము యుద్ధానికి సిద్ధం ఇప్పుడు మమ్మల్ని బార్డర్ పంపిస్తారా చెప్పురి మేము బార్డర్ పోతామంటారు అంటే నేను నిజంగా యుద్ధం అనగానే భయవా భయభ్రాంతులకు గురవుతున్నాము భయాందోళనకు గురవుతున్నాము అని చెప్పేసి అనుకున్నాను నేను ఈ యువత ఉంటాయి కాబట్టి సిద్ధమే మాకు మీరే ఆలోచన ఏం లేదు అవసరం లేదు మేము అంటలేము మేము ముందు ముస్లిం మేము అంటలేము వాళ్ళు కూడా అంటలేరు వాళ్ళు కూడా పాకిస్తాన్ వ్యతిరేకిస్తున్నారు మేము కూడా సిద్ధమే మాకు మీరే ఆలోచన ఏం లేదు మా ఇండియాలో ఉన్నాం అందరం ఇండియన్సే అయినా మేమైనా మేమైన అయినా ఇండియన్స్ ఓన్లీ

ప్ర భారతదేశంలో ప్రతి చోట ప్రతి భారతీయుడు కూడా అటు మొత్తం దేశమంతా యుద్ధ వాతావరణం ఉన్న నెలకొన్న నేపథ్యంలో ప్రతి భారతీయుడు బార్డర్ నిలబడి ఫీల్ అవుతున్నారు ఎవరి ప్రాంతంలో వాళ్ళు ఉన్నా కూడా బార్డర్ మీద నిలబడితే కదా గూస్ బంప్స్ ఆ ఉద్రిక్తత ఆ ఫీలింగ్ ఎట్లా ఉంటుందో అట్లా ఫీల్ అవుతున్నారు జనాలంతా కూడా యుద్ధానికి సిద్ధమంటారు నిజంగా ఈ నూరు నూట ముప్పై కోట్ల ప్రజలు ఎంతమంది ఉన్నారో వంద కోట్లు దాటిపోయారు అంతా ఇట్లా ఒకేసారి దండ కట్టి నడుచుకుంటూ పోతే ఆ కూడా పోతే నలిగిపోతుంది పాకిస్తాన్ ఈ వంద కోట్ల మంది ప్రజలు ఒక్కసారి ఇట్లా నడుచుకోవడం పోతేదాలు ఏం చేసిన అవసరం లేదు ఒట్టిట్ట నడుచేదాలు తొక్కులనే చచ్చిపోతారు కొడుకులు సో భారతదేశం మొత్తం కూడా ముక్త కంఠంతో యుద్ధానికి సపోర్ట్ చేస్తుంది భారత సైన్యానికి సపోర్ట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర బలగాలకి సపోర్ట్ చేస్తుంది భారత్ యావత్ భారతం మొత్తం ఇంకా దీంతోపాటు యావత్ అధినేతలు కూడా అందరు కూడా భారతదేశానికి మద్దతు వెలుగుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం సో చైనా లాంటి దేశం కూడా కాస్త అటు ఇటుగా ఆలోచిస్తుంది చైనాకు సంబంధించిన నాయకుడు కూడా ఏదో ఫోన్ కూడా వేసినట్టు మోడీ కానీ కూడా వినబడుతుంది ఏమైనా వాయిస్ వస్తుందా సో చైనా అధ్యక్షుడు కూడా మన ప్రధాని మోడీ గారికి కాల్ చేసినట్టుగా ఇప్పుడే ఉదయం నుంచి అయితే కొన్ని వార్తలు ఏదో వస్తున్నాయి సో అది అధికారికంగా మనకు ప్రకటించాల్సి ఉంది సో ఒక పర్టికులర్ ప్రాంతంలో దాడి ఏదని చెప్పి చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది సో ఏ రకంగా చూసుకున్నా అటు వాళ్ళు ఏదో ఆ చైనా నుంచి తెచ్చుకున్న మాలంతా ఇక చైనా మాల్ ఎట్లుడో తెలుసు కదా భారతదేశంలో కూడా ఉంటుంది అంతా పుట్టుకుమంటుంది సో అట్లా వాళ్ళ రాడార్లు వాళ్ళ వ్యవస్థ అంతా తిప్పికొట్టే పరిస్థితులు అయితే పాకిస్తాన్ లేదు సో ఇంకొక మేజర్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకేని కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అయితే భారత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగానైతే వార్తలు వస్తున్నాయి సో ఇదే సరైన సందర్భం సో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయిందిగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మళ్ళీ ఎప్పుడు స్వాధ్యం కాదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది ఆ దాంట్లోకి మన సైన్యం కనుక దూసుకెళ్ళి ఆ పిఓకేని అట్లా స్వాధీనం స్వాధీనం చేసుకుంటే జన సమస్యలు అనేది తగ్గే అవకాశం ఉంది వాళ్ళు కొంత చొచ్చుకొచ్చి రావడం వల్ల ఇప్పుడు ప్రతిసారి కవింపు చర్యలు చేపడుతున్నారు సో ఆ పీఓకని కూడా స్వాధీనం చేసేసుకుంటే మనకు సమస్యలు ఉండే అవకాశం అయితే లేదు సో ఇట్లా ఒకసారి చూసుకుందాం పాక్ బరితేకింపు మరోసారి దాయాది దుస్సాహసం ఇరవై ఆరు ప్రాంతాలే లక్ష్యంగా వందకు మించి డ్రోన్లు డ్రోన్లతో దాడి మీరు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్డేట్స్ చూస్తూనే ఉన్నారు సో బట్ ఇక్కడ కూడా క్లియర్గా కొన్ని మీకు సోషల్ మీడియాలో వచ్చే ప్రతి వార్త కాకపోవచ్చు ఏదో దాడులకు సంబంధించి ఆ మిసైల్స్ రూపేటి కొన్ని నిజాలు ఉంటాయి కొన్ని పాత ఏవో విజువల్స్ ఉండొచ్చు ఎడిటెడ్ ఉండొచ్చు రకరకాలు ఉండొచ్చు సో అన్నీ నమ్మకూరి సో చీకటి పడగానే అటాక్ షు భారత మిలిటరీ ఎయిర్పోర్ట్లు పౌరుల లక్ష్యం అలర్ట్ అయిన ఇండియన్ ఆర్మీ అన్ని డ్రోన్లను నీలమట్టం చేసిన ఎయిర్ డిఫెన్స్ సరిహద్దు రాష్ట్రాల్లో సైరన్ మోత అని చెప్పేసి కూడా మనం వార్త చూస్తున్నాం ఫిరోజ్పూర్లో డ్రోన్ దాడిలో దగ్ధమవుతున్న అవుతున్న కారు ఫిరోజ్పూర్లో అరవై కచ్లో పదిహేను పఠాన్కోట్లో పది శ్రీన శ్రీనగర్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఒక పది రాజస్థాన్లో ఒక పది గుజరాత్లో పది జైస్ జైసల్మేర్లో ఒక తొమ్మిది అమృత్సర్లో నాలుగు డ్రోన్ల కూల్చేత సో మన భారత ఆర్బీ కూల్ చేసినటువంటి డ్రోన్ల సంఖ్య వివిధ ప్రాంతాలు సో ఇక్కడ అంతర్జాతీయ భాగస్వాములు సహకారం అందించండి ర రుణాల కోసం ఎక్స్లో పాకిస్తాన్ పోస్ట్ అడుక్కుంటుంది పాకిస్తాన్ దరిద్రులు అడకదినే బతుకులే కదా అవి అంతర్జాతీయ భాగస్వాములు జనంత సాయం అందించుని రుణాల కోసం వ్యక్తులు ఎక్స్ల పోస్ట్ చేసి తార రాయినా మీకు పైసలు తో బతుకులు ఎడా అకౌంట్ హ్యాక్ అయ్యిందంటూ బుకాయింపు మళ్ళీ భిక్షమెత్తుకునేందుకు ఇదొక మార్గమా అని పిఐబి అంటుంది రంగంలోకి టెరిటోరియల్ ఆర్మీ ఆర్మీ చీఫ్కి అధికారాలు అప్పగించిన కేంద్రం ఈ టెరిటోరియల్ ఆర్మీ అంటే ఏందో మనకు ఐడియా లేదు ఒక్కసారి చూద్దాం సో టెరిటోరియల్ ఆర్మీ అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఏ టెరిటోరియల్ ఆర్మీ ఈజ్ ఏ రిజర్వ్ ఫోర్స్ విత్ ద ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్స్ ఎస్టాబ్లిష్ బై ద టెరిటోరియల్ ఆర్మీ యాక్ట్ ఆఫ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సో టెరిటోరియల్ ఆర్మీ యాక్ట్ అని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అనే యాక్ట్ ద్వారా ఏర్పాటు చేయబడ్డటువంటి రిజర్వ్డ్ ఫోర్స్ ఆర్మీ అంటే మన ఇండియన్ ఆర్మీలోనే రిజర్వ్డ్ ఫోర్స్ అన్నట్టు ఇది దీన్ని ఇప్పుడు రంగంలో ఇస్తారట ఇట్ సర్వ్సైజ్ ఏ సప్లిమెంటరీ ఫోర్స్ టు ద రెగ్యులర్ ఆర్మీ ప్రొవైడింగ్ యూనిట్స్ ఫర్ ఇంటర్నల్ సెక్యూరిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ కెన్ బి కాల్డ్ అపాన్ ఇన్ టైమ్స్ ఆఫ్ వార్ ఆర్ నేషనల్ ఎమర్జెన్సీ ఎప్పుడన్నా జాతీయ విపత్తులు ఏర్పడ్డప్పుడు ఎప్పుడన్నా యుద్ధాలు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు వినియోగిస్తారు అట్లాంటి టెరిటోరియల్ ఆర్మీ కూడా రంగంలోకి దిగబోతోంది సో టీఏ ఆఫీసర్స్ ఆర్ గ్రాంటెడ్ కమిషన్ బై ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఆర్ కన్సిడర్డ్ గెజిటెడ్ ఆఫీసర్స్ లైక్ దీస్ ఇన్ ద రెగ్యులర్ ఆర్మీ సో టెరిటోరియల్ ఆర్మీ అంటే ఇంకా పవర్ఫుల్ సో ఈ రిజర్వ్డ్ ఆర్మీ అన్నట్టు సో ఆర్మీ చీఫ్కు అధికారులు అప్పగించిన కేంద్రం సో కేంద్రం అధికారులు అప్పగించేసింది ఇదిగా డూ వాట్ ఎవర్ యూ వాంట్ మీ స్ట్రాటజీస్ మీ మీరు దున్నుకోరి మీరు ఎట్లా అటాక్ చేస్తారో అట్లా చేయరి మీ యుద్ధం మీ ఇష్టం అన్నట్టుగా వాళ్ళకైతే ఫుల్ పవర్స్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది ఇప్పటి నుంచి టెరిటోరియల్ ఆర్మీ రంగంలోకి దిగబోతుంది ఇక పాకిస్తాన్ వాళ్ళు కొడుకులు నార్మల్ ఈ ఆర్మీకెత్త తట్టుకోలేకపోతురు అసలు ఆర్మీ కాదు పోలీసులు కాదు కానిస్టేబుల్ కాదు బుడ్డోడు భారతదేశంలో బుడ్డోడు జర్రదంత సబ్జెక్ట్ చేసిన బుడ్డోని పంపించినా కూడా ఉత్సించేటట్టు పాకిస్తాన్ని గట్టిగా ఇది వీడియో ఇందాక మార్నింగ్ న్యూస్ స్టార్ట్ అయిపోయింది వీడియో స్క్రోల్ చేస్తుంటే ఒక వీడియో కనిపించింది మన హైదరాబాద్లో సమ్ వేర్ ఎక్కడో పాకిస్తాన్ ఫ్లాగ్ వేస్తే ఒక పిల్లగాడు ఎట్లా దొక్కుతుండదాన్ని అంటే అంటే వాళ్ళ లోపల ఆ ఫైర్ కనిపిస్తుంది ఆ ఫీల్ కనిపిస్తుంది అందరు నార్మల్ నడుచుకుంటూ పోతుంటే వానికి అది కనబడితే వాళ్ళ అమ్మ దొరకబట్టి గుంజుకపోతుంటే కూడా ఇట్లా ఇట్లా దొక్కుతున్నాడు వాళ్ళ లోపల పాకిస్తాన్ అంటే ఎంత ద్వేషం నిండిపోయిందో చూడు ఒకసారి సో మీరు సంపాదించింది నేంద్రా బాబు పాకిస్తాన్ వాడు అంటే మొత్తం ప్రపంచ దేశాలలో అందరం హృదయాలలో ద్వేషాన్ని సంపాదించారు ఆడకదినే పరిస్థితికి వచ్చారు ఏవో పాకిస్తాన్ మరోసారి రెచ్చగొట్టే దాడికి పాల్గ పాల్పడింది వరుసగా రెండో రోజు కవ్వింపు చర్యలకు దిగింది శుక్రవారం చీకటి పడగానే వందకు పైగా డ్రోన్లు పాకిస్తాన్ ప్రయోగించింది ఉత్తరాన కాశ్మీర్లోని బారాముల్లా నుంచి పశ్చిమాన గుజరాత్లోని భజ్బ్ వరకు సుమారు ఇరవై ఆరు లొకేషన్లను టార్గెట్ చేసుకుని డ్రోన్ అటాక్కు ప్రయత్నించింది ఇందులో భారత సైనిక సావరాలతో పాటు పౌరుల నివాసాలను గురిపెట్టినట్టు తెలిసింది ముందుగా జమ్మూలో డ్రోన్ కదలికలు గుర్తించిన భారత బలగాలు వెంటనే అలర్ట్ అయ్యాయి సరిహద్దు వెంట ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అలర్ట్ చేసింది పాకిస్తాన్ డ్రోన్లను ఎక్కడికక్కడే ధ్వంసం చేసి నెలకొల్చి బారాముల్లా శ్రీనగర్ అవంతిపోరా నగ్రోటా జమ్మూ ఫిరోజ్పూర్ పఠాన్కోట్ పజల్కా లాల్గఢ్ జట్టా జైసల్మేర్ బార్మర్ బుజ్ కుర్చెట్ లఖీ నాలాలను టార్గెట్ చేసుకుని పాకిస్తాన్ దాడులకు తెగబడింది ఆకాశవాణిలోనే ధ్వంసం చేసిన ఓ డ్రోన్ శకలాలు పంజాబ్లోని ఫిరోజ్పూర్లో కూలిపోయాయి ఇవి నివాస ప్రాంతాలపై పడడంతో కనీసం ముగ్గురు గాయపడినట్టు తెచ్చింది డ్రోన్లని మనోళ్ళు మన భారత ఆర్మీ విజయవంతం కూల్చేసింది కాకపోతే కూల్చినప్పుడు కొన్ని నివాస ప్రాంతాల మీద పడి కొంత పౌరులు కూడా గాయపడినట్టుగా కూడా తెలుస్తుంది అయితే త్రివిధ దళాధిపదులతో మోడీ భేటీ కూడా అయ్యారు అండ్ ఇక్కడ అసలు ఫస్ట్ ముచ్చట చెప్పుకోవాల్సింది పద్నాలుగు మంది ముష్కరలు మట్టబెట్టి తెలుగు జవాన్ మురళి నాయక్ వీరమరణం పొందిండు వీర వీరుడు భారతదేశ వీరుడు ఓ ఒక్కడు ఓలే పద్నాలుగు మందిని పోయాడు పాకిస్తాన్ పాకిస్తాన్లో పద్నాలుగు మందిని కథం పెట్టి వీరమరణం పొందిండు తెలుగు జవాన్ మురళీనాయక్ నాయక్ సో సెల్యూట్ చెప్పాల్సిందే కింద ఏం జరిగింది ఇక భారత్ పాకిస్తాన్ వివాదంతో మాకు సంబంధం లేదని అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ అంటుండు సో అమెరికా కనుక సైలెంట్గా ఫండింగ్ ఇస్తుందేమో అని చెప్పేసి ఐఎంఎఫ్ఓలు వన్ బిలియన్ డాలర్ సమ్ యూఎస్ డాలర్స్ ఎంతనో ఫండ్ రిలీజ్ చేసినట్ట పాకిస్తాన్కి సో అది మరి అమెరికా కావాలని ఇండైరెక్ట్గా ఇది చేస్తుంది అని చెప్పేసి అయితే చర్చ నడుస్తుంది అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ మాత్రం ఇది మాకు సంబంధం లేదని చెప్తుండు ఉగ్రవాదానికి వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి చైనా అంటుంది సింధు జలాల విషయంలో మేమేం చేయలేమని ప్రపంచ బ్యాంక్ చెప్తుంది మేము మధ్యవర్తిత్వం మాత్రమే వర్తిస్తామని ప్ర రాష్ట్రాలకు ఎమర్జెన్సీ పవర్స్ అని కేంద్రం సో రాష్ట్రం దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఇఫ్ అవసరమైతే సిచ్యువేషన్ అట్లా ఏమైనా డిమాండ్ చేస్తే ఎమర్జెన్సీ విధించుకునే అవకాశాన్ని ఆ పర్టికులర్ రాష్ట్రం వరకు ఆ అవకాశాన్ని ఆ హక్కుని దాని అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకైతే ఇచ్చేసింది ఆ పవర్స్ని సో ఏడుగురు ఉగ్రవాదుల చొరబాటుకు యత్నం జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో హతమార్చిన భారత సైన్యం సో భారత్పై టర్కీ డ్రోన్లతో పాక్ దాడి ఏం చేసి టర్కీ డ్రోన్లతో దాడి చేసిరు నాలుగు వందల డ్రోన్లతో ముప్పై ఆరు ప్రాంతాన్ని టార్గెట్ చేసిన పాకిస్తాన్ సివిల్ విమానాలను అడ్డుపెట్టుకుని దాడులు ఇక్కడ మనం ఈ పాకిస్తాన్ యొక్క బిచ్చబత్కుని ఒకసారి మనం మాట్లాడుకోవాలి సివిల్ విమానాలను అడ్డుపెట్టుకుని దాడులు సామాన్యులు ఆధ్యాత్మిక కేంద్రాలపైన అటాక్ కర్నల్ సోఫియా కురేషి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ విదేశాంగ సెక్రటరీలు మిశ్రీ సో వీళ్ళు ఏం చేస్తారు పౌర విమానాలను అడ్డు పెట్టుకొని వాస్తవానికి గగనతలాన్ని మూసేసినాం మేము అని చెప్పేసి మనం బొరిడీ కొట్టించుకుంటా పౌర విమానాలను సేవలు కొనసాగిస్తారు ఇక్కడ వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ వేదికలు ఇట్లా విమానాలు పోతూ ఉంటాయి కదా సో విమానాలు పోతా ఉంటే మనం జనరల్గా మనం దాడి చేస్తుంది భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేస్తున్నాం మనం అక్కడి రియాక్షన్ వాళ్ళ సైనికుల నుంచి వస్తుండొచ్చు బాబే పాకిస్తాన్ ఆర్మీ వేరు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు వేరు భారతదేశం ఉగ్రవాద స్థావరాల మీద ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేయాలనుకుంటుంది పాకిస్తాన్ ఆర్మీ మీద కానీ పాకిస్తాన్ ప్రజల మీద కానీ దాడి చేయాలని భారత ప్రభుత్వం అనుకుంటలేదు సో అది రాంగ్ మెసేజ్ అవుతుంది కాబట్టి కానీ వాళ్ళే కవింపు చర్యలకు పాల్పడుతూ పాకిస్తాన్ ఆర్మీ మన మీద పెద్ద దాడి చేస్తూ పౌర విమానాలు పోయే మార్గం నుంచి మనకి గగనతలం నుంచి మనం ఫైట్ చేసే ప్రయత్నం చేస్తారు ఒకవేళ మనం తిప్పికొడితే అక్కడ ఏదైనా పౌర విమానానికి అటాక్ అయింది అనుకో మనం కొట్టి కొట్టింది అక్కడ జనాలు చచ్చిపోతే ప్రపంచ దేశాల ముందర భారత్ దోషగా నిలబెట్టే ప్రయత్నం పాప పాకిస్తాన్ ప్రజల అండ్ విరే ఇథియోపియా ఫ్లైట్లు నడుస్తున్నారు